పచ్చని అడవిలో ఒక చిన్న ఉడత, దాని పేరు చిన్ని ఉండేది. చిన్నికి ఒక పెద్ద కల ఉంది, అడవిలోనే అత్యంత వేగంగా చెట్టు ఎక్కాలని. ప్రతిరోజు ఆమె ప్రయత్నించేది, కానీ తడబడి కింద పడిపోతూ ఉండేది. ఒకరోజు సాధన చేస్తూ ఉండగా చిన్నికి నేల మీద ఒక మెరిసే నీలిరంగు గుండ్రాయి కనిపించింది. ఇది మాయారాయిలా ఉంది, దీన్ని నాకు తోడుగా పెట్టుకుంటే నేను త్వరగా ఎక్కగలనేమో అని చిన్ని అనుకుంది. ఆ రాయిని చిన్న బ్యాగులో పెట్టుకొని మళ్ళీ చెట్టు ఎక్కడం ప్రారంభించింది. తడబడి మళ్ళీ కిందకు వచ్చేసింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం కనిపించలేదు. చిన్ని నిరాశగా కూర్చుంది. ఆమె స్నేహితుడు కిట్టు అనే కుందేలు అక్కడికి వచ్చాడు. ఏమైంది చిన్ని, ఎందుకు బాధగా ఉన్నావు అని అడుగుతాడు. చిన్ని ఆ రాయిని చూపిస్తూ, ఇది మాయారాయి అనుకున్నా, కానీ ఎక్కడ మాత్రం అవ్వటం లేదు అని చెప్పింది. కిట్టు నవ్వుతూ, చిన్ని, మాయ రాళ్లలో ఉండదు, నిజమైన మాయ నీలోనే ఉంది, నీ కష్టంలో అని చెప్తాడు. చిన్ని ఆలోచించింది. కన్నీళ్ళు తుడుచుకొని మళ్ళీ నెమ్మదిగా జాగ్రత్తగా ఎక్కడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత చిన్ని అడవిలో ఉన్న అతి పెద్ద చెట్టు పైకి ఎక్కేసింది. అడవిలోనే కొన్ని జంతువులన్నీ ఆనందంగా అరిచాయి, చిన్ని నువ్వు సాధించావు, నువ్వు చేసేసావు అని. చిన్ని చాలా సంతోషంగా నవ్వుకుంది. ఆమెకు ఒక విషయం స్పష్టమైంది, కష్టపడి ప్రయత్నిస్తే మనం చేయలేనిది ఏదీ లేదు అని. నీ కష్టమే నీ నిజమైన మాయ. మరిన్ని స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.